Hey hello, welcome back to my channel Vinnu vlogger. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇదంతా మనకు సెట్ కాదు కానీ ఇలా ముచ్చట ఏంటంటే చాలా రోజుల కాంచి అనుకుంటాను బల్కంపేట పోవాలని. ఇక మొత్తానికైతే ఇలా కుదిరింది. సో ఇక పోతాను కదా ఎట్లా ఎందుకులే ఇక ఒక చిన్న వీడియో తీద్దాం, ఇక యూట్యూబ్లో చాలా రోజులు పెట్టక అని చెప్పేసి ఇక వీడియో అయితే తీద్దామని అనుకున్నా, ఎంత అనుకున్నా. బట్ ఇక అనుమాని కార్యాల వల్ల మెట్రోకి అయితే పోతున్నా. బండి మీద పోదాం అనుకున్నా కానీ ఇక మెట్రోకి పోదామని ఫిక్స్ అయినా ఫైనల్గా. చూసుకోవచ్చు పైనుంచి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సారీ ఎంత గుద్దాలుగా ఉందో. సో ఇక మొత్తానికైతే టికెట్ తీసుకొని అయితే ఇక పోతానా. మనోడు వస్తాడట, అంటే మనోడు అంటే ఎవరో అనుకోకూడదు, ట్రైను మన ట్రే మన ట్రైన్ అయితే వస్తుంది. సో పైకి అయితే పోదాం. గమ్మత్తుంది మా ఇది, ఎట్లా మన జీవితంలో ఎట్లా పైకి పోము, కానీ అది లేటే ఈ లిఫ్ట్ కూడా లేటే మా. ముసలోడు పోయినట్టు పోతుంది. ఇక ఏదేమైతుంది మొత్తానికైతే పైకి చేరుకున్నాం. ఏమో నేను అది వస్తుందేమో అని ఆదల బాధలు వచ్చినాము, అది ఇగరాలే ఎగరాలే. ఇక అటు చూసి ఇటు చూసి ఇక కూర్చొని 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 ఇక పిర్రలు కాయలు కాసినాయి కానీ ఇక అది వత్తలేదు. ఇక మొత్తానికైతే ఇక వద్దామని ఉపాయం చేస్తున్నట్టున్నది కానీ అది రావట్లేదు. అయినా కానీ మొత్తానికైతే వచ్చింది మా. పోయి ఎక్కుదాం. కానీ ఇక నా దరిద్రం పాడు కానీ ఏడపోతాడో నాకే చుట్టుకుంటుంది. వీడియో తీద్దామని ఎంత ట్రై చేసినా కానీ మెట్రోలో అయితే గుద్దాల మంది ఉన్నారు. అందుకనే ఇక ఆడ ఆడ ఒక చిన్న చిన్న క్లిప్పులు అయితే తీసిన, తీసుకుంటూ అయితే వచ్చిన. ఈ క్లిప్ కూడా రిటర్న్ వచ్చేటప్పుడు టైం ఉంటే తీసినాము. పోయేటప్పుడు అయితే అసలు సందు లేదు, నిలబడటానికే పిచ్చిలేసింది. ఇక వచ్చేటప్పుడు అయితే తీసిన, అది వచ్చేటప్పుడు తీసిన వీడియో. సెక్రటరీ ఏరియా మస్తున్నది. ఇక దాని గురించి మనం వద్దులే, నెక్స్ట్ వీడియో తీద్దాం. మొత్తానికి అందగాడు మంచిగా ఊపినాడు. ఎవ నన్ను నేను చూసుకున్నాను నాకు సిగ్గైతామో. ఇక మొత్తానికి అయితే అమీర్పేట దిగినా ఇక బల్కంపేట నడుచుకుంటూ పోతాను. ఆటో పోవచ్చు ఇక, కానీ ఎందుకులే ఇక టైంపాస్ నడుచుకుంటూ పోదాం, ఇక అన్నీ చూసుకుంటూ పోదాం అని చెప్పేసి వాడు కనబడుతాను చూడు, జూమ్ చేసినాగా. ఇక అదే బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్. మస్తు చాలా రోజుల కంచి అనుకున్నాము ఇక, కానీ కుదరలే. ఇక మొత్తానికైతే ఇవాళ అటు చేసి ఇటు చేసి తిప్పల పడి అయితే వచ్చిన. నా అదృష్టం ఏంటంటే ఇక మంది కూడా తక్కువనే ఉన్నారు అటు ఇవాళ, అది నా అదృష్టం. మంది అయితే తక్కువనే ఉన్నారు కానీ ట్రాఫిక్ ఏమన్నా ట్రాఫిక్ అమ్మా అసలు. గదే ఈతలో పోయి పీతలో పడ్డట్టు అయింది మా నాకు. మెట్రోకి పోదాం అనుకుంటే మా తోడు నిలబడి నిలబడి కాయలుగా మామూలుగా అసలు. ఏదేమైతుంది ఒకసారి చూసుకోవచ్చు ఫ్రంట్ నుంచి ఎంత మంచిగా ఉంది వ్యూ. కానీ బాగా డెవలప్ చేసారు మా. నేను I think చాలా రోజులు అంటే ఒక ఆరు నెలల క్రితం వచ్చిన నేను, ఒక ఆరు నెలలు. అక్క మా తెలుగు కూడా వస్తలేదు మా నాకు. సర్లే ఏదో ఒకటి సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన. అప్పటికి ఇప్పటికైతే కొంచెం చేంజ్ చేసిర్రు మా. ఇగో ఈ సైడ్కు ఈ లేవు ఏం లేవు. అసలు చూసుకోవచ్చు బయట నుంచి ఈ వ్యూ ఎట్లుందో.
సో లోపలికి అయితే పోదాం. మంది చాలా తక్కువ ఉన్నారు మా ఇవాళ, మంది లేరు అసలు. మరి ఏందో తెలియదు కానీ మంది అయితే చాలా తక్కువ ఉన్నారు. నాకైతే మంచిగా ఈజీ అయింది దర్శనం. ఇక లోపలికైతే పోయినా, బయటనే ఉంటుంది మా రైట్ సైడ్. మనకు లోపలికి ఎంట్రీ కాగానే బయటనే రైట్ సైడ్ ఉంటుంది కొబ్బరికాయలు ఇట్లా అదంతా. అగో ఇదే. సో ఆడికి పోయి కొబ్బరికాయలు కొట్టేసుకొని లోపలికి అయితే పోదాం. ఇది చూసుకోవచ్చు, మంది చాలా అంటే చాలా తక్కువ ఉన్నారు మా. నార్మల్గా అయితే ఇంత తక్కువ ఉండరు, మొత్తం ఘోరంగా ఉంటారు మంది. సో లోపల చూడు ఒకసారి మీరే చూసుకోండి ఎంత ఖాళీగా ఉందో, చాలా ఖాళీగా ఉంది. అందరు మరి మహాకుంభమేళ అటు ఇటు పోయారు. ఇక ఇక్కడనే కాదు మామ, ఏనైనా అంతే ఉన్నారట. ఇక్కడ అనుకోకు, ఏనైనా అంతే. ఇక కుంభమేళ జరుగుతుంది, అటు సైడ్ పోయారు, మళ్ళీ అందులో స్వర్ణగిరి అటు ఇటు తిరుగుతారు. సో ఒకసారి చూసి వీడియో కూడా తీయొద్దు అన్నారు మా. అమ్మ దరిద్రం. ఇక నాకు తోసిన వరకు, నాకు వీలైనంత వరకు అయితే వీడియో అయితే తీసిన. మీరు కూడా చూడుర్రి, చూసి మంచిగా అమ్మవారి ఆశీర్వాదం పొందండి. మీరు చల్లగా ఉండి నన్ను చల్లగా ఉంచరు, సరేనా? మా మొత్తానికి ఇక ఇది అటు ముచ్చట. ఇక మీకు నచ్చింది అనుకుంటాను. మీ ఓపిక తెచ్చుకొని ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thank you మా. ఇక చేయాల్సింది ఏం లేదు, జరంత లైకు, షేరు, కామెంటు, ఆ సబ్స్క్రైబ్ చేసి ఆ గంట సింబల్ని కొట్టినావు అనుకో, ముందు ముందు నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తాయి మా. సరే మరి ఉంటా, మంచి మంచి వీడియోలతో మళ్ళీ వచ్చి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తా. Thank you మా, thank you so much.